ఓం నమో భగవతే వాసుదేవాయ. పార్వతీదేవి తనకున్నటువంటి సందేహాలను పరమేశ్వరుని అడుగుతూ వాటిని కొనసాగిస్తూ పరమేశ్వరుడు అనేకమైన అనేకములైనటువంటి తారతమ్యాలను చూపిస్తున్నాడు. కొంతమంది కొన్ని రకాలుగా విభవాన్ని పొందుతూ ఉంటారు. అసలు ఈ భేదాలు ఎందుకు వస్తూ ఉంటాయి అని అడిగితే దానికి కారణాన్ని నాలుగుగా విభాగం చేసి మాట్లాడుతున్నారు పరమేశ్వరుడు. మొదటి రకం వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, కొంతమంది ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేకుండా ఏ కార్యక్రమం చేసినా దాని వలన విశేషమైన లబ్ధి పొంది గొప్ప ఐశ్వర్యాన్ని పొందుతూ ఉంటారు. ఎక్కువ కష్టపడవలసిన అవసరం లేకుండా కించిత్ ప్రయత్నంతో ఐశ్వర్యాన్ని పొందగలగడానికి కలిసి వచ్చింది అంటూ ఉంటారు. అలా రావడానికి కారణం గత జన్మలలో లేని వారిని ఆదరించి దగ్గరకు తీసి వారికి పోషణ కల్పించిన వాళ్ళు అటువంటి స్థితిని పొందుతారు. వారికి ఈ జన్మలో కించిత్ ప్రయత్నంతో కలిసి వచ్చేటట్టుగా చేస్తాడు. చూసారా, ఏం లేదండి, ఇలా వెళ్ళాము, వాళ్ళు వెంటనే పిల్లని చూసి వెంటనే బాగుందన్నారండి, అసలు కష్టపడనే లేదండి, మా అమ్మాయికి ఇట్టే కుదిరిపోయింది సంబంధం అంటారు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడండి అంతే, అసలు నెగ్గుతానా లేదా అన్న దాంతోటే వెళ్ళాడు, వాళ్ళు వెంటనే తీసుకున్నారండి అంటారు. ఎందుకండి? నాకు తెలిసి అసలు ప్రయత్నమే చేయకుండా, అంటే రెజ్యూమ్ పెట్టుకోకుండా వాళ్ళంతట వాళ్ళు పిలిచి కంపెనీలో నీకు ఉద్యోగం ఇస్తాం, నువ్వు ఇంటర్వ్యూ సెలెక్ట్ ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే అని చెప్పి తీసుకుంటా తీసుకుంటారు. ఆ ఇంటర్వ్యూలో నెగ్గకపోతే అయ్యో అంత మంచి కంపెనీలో నెగ్గకలేకపోయానే అని ఆ పిల్లవాడు బాధపడుతున్న సమయంలో భగవంతుడు ఏం చేస్తాడో తెలుసా అండి? నీకు మొన్నటి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదు కానీ ఇంకొక పోస్ట్ ఉంది, దానిని నువ్వు చేయగలవా? నీకు ఇష్టమైతే ఆ ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ అయ్యేందుకు నువ్వు ప్రయత్నం చెయ్యి అని చెప్పి మళ్ళీ కంపెనీ వాళ్ళే లెటర్ పంపిస్తారు. దానిని ప్రయత్నించి ఒక పది పదిహేను ఇంటర్వ్యూలు అయిన తర్వాత ఆ గొప్ప, చూడండి గొప్ప కంపెనీలు అంటే గూగుల్ కంపెనీలు లాంటివి, అందులో కనుక ఉద్యోగం వస్తే ప్రయత్నం చెయ్యకుండానే ఆ మనిషికి, ఆ వ్యక్తికి, ఆ పిల్లవాడికి గూగుల్ కంపెనీలో ఉద్యోగం ఇచ్చినటువంటి పరమేశ్వరుడు ఎందుకు ఇచ్చాడన్నాడు, ఎందుకు ఇచ్చారనుకుంటున్నారండి? గత జన్మలలో అతను చేసుకున్నటువంటి పుణ్యం కాబట్టి ఈ జన్మలో కాస్త ప్రయత్నం, అంటే ఆ ఇంటర్వ్యూకి చదువుకున్నాడు తప్పితే కంపెనీకి ఎలా రెజ్యూమ్ పెట్టుకోవాలి, ఏ రకంగా ప్రయత్నం చెయ్యాలి అన్నది చెయ్యకుండానే భగవంతుడు తనకు అవకాశం కల్పించాడు. అంటే పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యం ఈ జన్మలో ఫలించింది, అంతటి అదృష్టాన్నే కలిసి వచ్చింది, నీకు చాలా కలిసి వచ్చిందిరా అంటూ ఉంటాడు.
ఇక రెండవ రకం వాళ్ళు కొంచెం కష్టపడి ధనాన్ని సంపాదిస్తారు. అలా పొందడానికి కారణం గత జన్మలలో తమ దగ్గరకు వచ్చి సహాయం చేసి పెట్టమని యాచించి అడిగితే రేపు చేస్తాను లేదా తర్వాత కనబడండి అని తిప్పకుండా వచ్చిన వాళ్ళకి లేదనకుండా తమకు తోచిన సహాయం చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళకి చేసిన ప్రయత్నాలు కొంచెం కష్టపడ్డా ఫలితాలు సిద్ధిస్తాయి. దానికి వాళ్ళు సంతోషంగా ఉంటారు. అంతే కదండి. కొంచెం కష్టపడితే అంటే చిన్న ప్రయత్నం చేస్తే ఎక్కడికో వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు ఇస్తారా ఈ డబ్బులు, లేదా ఒక వస్తువు ఏదైనా కావాలి కొనుక్కోవాలి, దానికి లోన్ కావాలి. లోన్ కావాలంటే ఎవరిని అడిగినా ఇస్తారు, ఎవరిని అడిగితే ఇస్తారండి. ఒక వస్తువు అంటే ఒక స్థలం కొనుక్కోవాలి లేదా ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఎవడిస్తాడు? డెబ్భై లక్షలు ఎనభై లక్షలు ఎవరిస్తారండి? ఇవ్వరు. సరే, ప్రతి నెల నేను కట్టడానికి ఇంత డబ్బు ఉంది, ఓ ఇరవై వేలు డబ్బు కట్టగలను, ఏదైనా లోన్ పెట్టుకోవడానికి అవుతుందేమో చూద్దాం అని ఒక బ్యాంకుకి వెళ్ళి కేవలం అడిగినంత మాత్రాన వెంటనే అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చేసి సంతకం పెట్టేసి మీకు డబ్బులు అకౌంట్లో వేసేసామండి అని చెప్పేటటువంటి ఫలితాన్ని వాళ్ళు పొందుతారనమాట. కొంచెం కష్టపడితేనే ఫలితం వచ్చేటటువంటిది అంటే అది, అంటే బాధపడక్కర్లేదు. ఇక మూడవ రకం వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎంత శ్రమ పడినా ఉన్నది జారిపోతూ ఉంటుంది తప్పితే కొత్తగా వచ్చి చేకూరేది ఉండదు. అది చాలా బాధాకరమైన విషయం అండి. ఎంత శ్రమ పడినా ఎప్పుడూ కష్టమే, ఎప్పుడూ దరిద్రమే తప్పితే గుండెల మీద చెయ్యి వేసుకుని సంతోషంగా మనకేమిటి అని ఉండగలిగిన స్థితిని పొందలేకపోతున్నారు. దానికి ప్రమే పరమేశ్వరుడి ప్రమేయం ఉంది అనుకుంటే తప్పు. దానికి కారణం గత జన్మలలో వారిని ఎవరైనా ఆశ్రయించినప్పుడు సహకారం చేయగలిగిన శక్తి ఉండి కూడా ఏవో మాటలు చెప్పి ఆశ పెట్టి తిప్పి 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 ఏ ఉపకారము చేయకుండా ఖాళీ చేతులతో పంపించేసిన వాళ్ళకి గత జన్మలలో చేసిన కర్మల వలన ఏ ప్రయత్నం చేసినా ధనం సమకూరదు. ఎన్నో చోట్లకు తిరుగుతూ ఉంటారు, ఒక్క పైసా పుట్టదు. ఎంత సంపాదిద్దామన్నా ఒళ్ళు సహకరించదు. అటువంటి వాళ్ళు డబ్బు ఉన్న పరిస్థితుల్లో కూడా అవతల వాడికి సహాయం చెయ్యకుండా, సహాయము అంటే ఏదో కాస్త మనకున్నంతలో, లేదా వాడు ఆకలితో ఉన్నాడంటే ఇంట్లో ఎంతో అన్నం వండింది ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో దాచేసుకుని మర్నాడు తిందాం అనుకుని పెట్టేసుకుని వాడికి పెట్టకుండా ఉండడం, ఇటువంటివి చేసిన వాళ్ళకి ఎంత ప్రయత్నం చేసినా వచ్చిన సొమ్ము వచ్చినట్టుగా జారిపోతూ ఉంటుంది. కానీ నాకు ఇంత డబ్బుంది దాచుకున్నాను అనేటటువంటి పరిస్థితి రాదు. అది ఆ జన్మలో వాళ్ళు చేసుకున్న పాపం. ఇంకా నాలుగో రకం వాళ్ళు ఉంటారు. కొంతమందిలో వాళ్ళు వయసులో ఉండగా ఓపికతో ఉన్నప్పుడు ఎవరికీ ఏమీ చేయరు. వార్ధక్యం కొరకు దాచుకోవాలని దాచుకుని వృద్ధాప్యం వచ్చిన తర్వాత వచ్చే జన్మ వస్తుంది కదా, ఆయుర్దాయం అయిపోతుంది కదా అని భయంతోనూ భక్తితోనూ వినడం వలనో చదవడం వలనో అప్పుడు తెలియడం వలనో వృద్ధాప్యంలో ఇతరులకు సహాయం చేస్తారు. వాళ్ళు తర్వాత జన్మలో వృద్ధాప్యంలో బాగా కలిసి వచ్చి ఐశ్వర్యంతులు అవుతారు. ఒంట్లో ఓపిక ఉండగా మాత్రం వాళ్ళకంత కలిసి రాదు. అంటే వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు అనుభవించేటటువంటి అదృష్టం ఏముంటుందండి? ఉండదు. అందుకనే దత్త చరిత్రలో మనం ఒక కథలో ఒక అధ్యాయంలో మనం చదువుకుంటాం. ఒక చాకలివాడు రోజు సాయం చేస్తూ ఉంటాడు దత్తాత్రేయుడికి. ఆయన గురువుగారు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అక్కడంతా శుభ్రంగా చేయడం, ఆయనని సేవించుకుంటూ ఉండడం చేస్తూ ఉంటాడు. చేస్తున్నవాడు ఒకరోజు ఒక మహారాజు అష్టైశ్వర్యాలతోటి మా బోళ్ళొంది మంది సైనికులతోటి వాళ్ళతోటి బలగంతో వెడుతూ ఉంటే, ఆహా అసలు జన్మంటూ ఉంటే అటువంటి పరిస్థితుల్లో అంతటి గొప్ప మహారాజుగా పుట్టాలి, నా బతుకు ఉంది ఎందుకు అని ఒక చిన్న ఆలోచన చేసి మళ్ళీ అది తప్పుడు ఆలోచన అనుకుని గురువుగారి సేవలో నిమగ్నమై ఉంటాడు. కానీ దత్తాత్రేయులు వారు అది గ్రహించి, నీకు కూడా కావాలంటే అటువంటి రాజయోగాన్ని అనుభవిస్తావు, కోరుకో అంటే, నాకెందుకు మహారాజా నీ సేవ చాలంటాడు, కానీ మీరు అనుగ్రహిస్తే తప్పకుండా తీసుకుంటానంటాడు. అంటే ఎంత చంచలంగా ఉంటుందో మనసు అనేది చూడండి, ఎంత కోరికలతో నిండిపోయి ఉందో. అంతటి ప్రత్యక్షంగా దత్తాత్రేయుడు పక్కనే ఉన్నవాడు కూడా ఇంకా అటువంటి కోరిక కోరుతున్నాడు అంటే మనస్సు అనేది మనల్ని ఎంత మోసం చేసేస్తుందో ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు దత్తాత్రేయులు అంటారు, ఇప్పుడే ఇమ్మంటావా నీకు రాజభోగాన్ని, లేదా వచ్చే జన్మలో ఇమ్మంటావా అంటే, ఇప్పటికి ముసలివాడిని అయిపోయానండి, వచ్చే జన్మలో ఇస్తే పూర్తి ఆయుష్లో నేను అనుభవిస్తాను అని చెప్తాడు. అంటే ముసలితనంలో వచ్చినా కూడా అనుభవించడానికి యోగ్యం కాదు, ఒంట్లో ఓపిక లేదు, కాబట్టి ఇప్పుడు వద్దు అనుకున్నాడు. ఆ తర్వాత జన్మలో ఒక రాజు అయ్యాడు, అదంతా వేరే విషయం అనుకోండి. కాబట్టి ఉన్నప్పుడు వయసులో ఉన్నప్పుడే దానం చేయడం, అసలు చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా చూడండి, ఇప్పుడు షేరింగ్ is caring అంటూ ఉంటారు. పిల్లలు ఏదైనా పట్టుకెడితే ఓ రెండు పెన్సిళ్ళు ఉన్నాయనుకోండి వాళ్ళ దగ్గర, ఇంకో పెన్సిల్ లేదు, నా పెన్సిల్ ములుకు విరిగిపోయిందంటే పక్క వాళ్ళకి షేరింగ్ చేసి వాళ్ళు రాసుకున్న తర్వాత ఆ పెన్సిల్ మళ్ళీ ఇంటికి తెచ్చేసుకుని, అమ్మా నేను ఇవాళ ఫలానా అమ్మాయికి పెన్సిల్ పోతే నేను ఇచ్చానమ్మా అని చెప్తే, అబ్బో పోన్లేమ్మా నీ దగ్గర ఒకటి ఉండగా ఇవ్వచ్చు, తప్పులేదు, నీ దగ్గర లేకుండా మాత్రం ఇవ్వకు అని చెప్పచ్చు. కానీ ఎందుకు ఇచ్చావు, నీకు నీకు ఉండాలనుకో రేపొద్దున నీకు అది ఇస్తుందా, ఇవ్వదు కదా అనేటటువంటి తప్పుడు మాటలు పిల్లలను నాటుకుపోయేటట్టుగా చెప్పకూడదు. ఎంత అవసరమో అంతే, అలాగని చెప్పి మన దగ్గర ఉన్నది అంతా వాళ్ళకి ఇచ్చేసేటట్టుగా చేయకూడదు. కాబట్టి వయసులో ఉండగా కూడా దానం చేస్తే వచ్చేటటువంటి ఫలితం కేవలం వృద్ధాప్యంలో ఈ డబ్బంతా నేను పట్టుకుపోను, ఎవరెవరు పంచుకుంటారో అనే భయంతో ఆ పుణ్యాన్ని ఏదో సంపాదించేసుకుందామన్న ఆతృతతోటి వృద్ధాప్యంలో దానం చేస్తే, ఇతరులకు సహాయం చేస్తే వచ్చేటటువంటి విషయం ఏమిటో కూడా ఇక్కడ నాలుగో రకంలో చెప్పేశారు పరమేశ్వరుల వారు.
కాబట్టి ఈ నాలుగు రకాల వాళ్ళని పరమేశ్వరుడు మనకి చెప్పాడు. పార్వతి, ఈ విధంగా జనులు ఐశ్వర్యం విషయంలో నాలుగు రకాలుగా భేదాన్ని పొందుతున్నారు. ఏ విషయంలో ఎవరు ఎటువంటి కర్మ చేశారో వాళ్ళు ఉత్తర జన్మలో దానికి తగిన ఫలితాన్ని పొందుతూ ఉంటారు అని చెప్పారు. చెప్పిన తర్వాత మనిషి పొందే ప్రయోజనానికి కర్మ ప్రధానమై ఉంటుంది. ఆ పైన భక్తి, ఈశ్వరానుగ్రహం ఎప్పుడూ కాపాడుతూ ఉంటాయి అని చెప్పారు. ఆ తర్వాత పరమేశ్వరుడు గృహస్థాశ్రమం గురించి మాట్లాడుతున్నారు. ఎంత కష్టంలో ఉన్నా భార్యాభర్తల మధ్య అనుకూల్యత ఉంటే అన్ని కష్టాలని అధిగమిస్తారు. ఒకరికి ఒకరు ఓదార్పై శాంతి స్థానాలై నిలబడతారు. కిందటి జన్మలో ఎవరు ఏకపత్ని వ్రతుడై ఉండి తన భార్య యందు మాత్రమే తన కామాన్ని ఉంచుకుంటాడో ఆ వ్యక్తి ఆ పైన వచ్చే జన్మలలో అనుకూలవతై అందమైనటువంటి స్త్రీని భార్యగా పొందుతాడు. ఏ భర్తకైనా ఆయన భార్య అందగత్తగా కనబడితే చాలు, అది అనుకూల దాంపత్యము. అంటే వ్యక్తికి తన భార్య యందు ప్రేమ అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకోవాలి. అందమైనది భార్య అంటే ఊళ్ళో అందరికీ అందమైనటువంటిగా కనబడడం కాదు. అటువంటి విపరీతార్థాల గురించి ఆలోచన చేయకూడదు. అందము అంటే కేవలం బాహ్యమైన అందమే కాదు, మానసికంగా భర్తకి ఎటువంటి లోటు రాకుండా ఏదైనా కష్టంలో ఉంటే ఓదార్పు మాటలు చెప్పడం, అనారోగ్యంగా ఉంటే సేద తీర్చడం లాంటివి చేసేటటువంటి భార్య ఎంత అందవిహీనంగా ఉన్నా మానసికంగా ఆవిడ అందమైనదే. అది భర్త గ్రహించాలి. గత జన్మలలో భార్య యందు అనుకూల్యత లేకుండా ఏకపత్ని వ్రతుడు కాకుండా ఆమె మనసు ఖేదాన్ని పొందేటట్టుగా ప్రవర్తించిన వారు ఉత్తర జన్మల యందు సౌభాగ్యాన్ని పొందలేరు. ఏదైనా చేసిన కర్మమే ప్రధానమై ఉంటుంది. సర్వసాధారణంగా ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది మనకి, ఎందుకు ఏంటంటేనండి, ప్రతిదానికి చేసిన కర్మ కదండి, పూర్వజన్మలో చేసిన కర్మలను బట్టి ఈ జన్మలో సుఖాలను దుఃఖాలను అనుభవిస్తారు అని అంటూ ఉంటారు. సర్వసాధారణంగా వచ్చే ప్రశ్న ఏంటంటే, కర్మయే గొప్పది కదా, పరమేశ్వరునికి స్థానం ఎక్కడుంది? ఈ భక్తి పూజలు భగవంతుని ప్రార్థన చేయడం ఎందుకు? గత జన్మలో చేసిన కర్మల ఫలితాన్ని ఇస్తున్నప్పుడు పరమేశ్వరుడికి జోక్యం ఏముంది అనే అనుమానం మనకు వస్తూ ఉంటుంది. అంతే కదండి. మనం కిందటి జన్మలో చేసిన పాపాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం, లేదా కిందటి జన్మలో చేసిన పుణ్యాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం అంటే ఇంకా పరమేశ్వరుడు ఎందుకు? ఆయన ఆ అవసరం లేదు కదా. అందరూ పుణ్యాలు చేసేస్తూ ఉంటే పరమేశ్వరుడు ప్రయ ఆయన యొక్క ప్రయత్నంగా మనకు చేయవలసినది ఏదీ లేదు కదా అనేటటువంటి అనుమానం వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటో తెలుసా అండి, గత జన్మలలో పాపకర్మలు చేసి దుఃఖాన్ని అనుభవించవలసిన వారైనా ఈ జన్మలలో పెద్దల వలన జాగ్రత్తగా శాస్త్రాన్ని తెలుసుకుని భగవంతుని యందు నిరతిశయ ప్రీతిని పొందిన వారి విషయంలో భగవంతుడు కర్మ ఫలితాన్ని పొందేటప్పుడు రద్దయినా ఏదైనా ఆయనే చేయగలడు, బాగా తప్పించేయగలడు. లేకపోతే మనం ఆపదాపమహర్తారం దాతారం సర్వసంపదాం అని ఎందుకంటామండి? ఆపదలను తీసేసి దాని స్థానంలో సంపదలను ఇస్తాను అనే శ్లోకం ఎందుకు వస్తుంది? అశుభలా అశుభాలను తీసేసి శుభాలను ఇస్తాడు ఆయన. ఎందుకు ఇస్తాడు అంటే ఈ జన్మలో గొప్ప భక్తి ఏర్పడితే తప్పు చేసినా ఇంతగా మారి ఉన్నాడు కనుక ఇప్పుడు కష్టం పెడితే శివ ఈ కష్టాన్ని తట్టుకోలేకపోతున్నానని నన్నే చూపించి నన్నే పట్టుకుని ఏడుస్తూ అడుగుతాడు. అప్పుడు నేనే జోక్యం చేసుకోవాలి. అంత భక్తి ఏర్పడితే భగవంతుడు జోక్యం చేసుకుని కర్మ ఫలితాన్ని తప్పిస్తాడు. ఆ పరిస్థితిని ఎలా చేస్తాడో తెలుసా అండి? పాము కరవలసిన వాడిని చీమ కరుస్తుంది. అసలు చీమ కూడా కరవవలసిన అవసరం లేదని కర్మ ఫలితాన్ని ఈశ్వరుడు రద్దు చేసేయగలడు కూడా. లేకపోతే ఈశ్వరారాధన, భక్తి, పూజ, ధర్మానుష్ఠానము, శ్రద్ధ అన్న మాటలకి ఫలితాలేవీ లేకుండా అయిపోతాయి కదండి. ఉత్తర జన్మలలో తప్ప ఇప్పుడు రక్షించలేవు అన్నమాట ఊరట కల్పించేది కాదు కదా. భక్తుల చరిత్రలో భగవంతుడు జోక్యం చేసుకోడన్న విషయానికి తావే లేదు. కర్మ కన్నా భగవంతుని స్థానం గొప్పదని మాత్రం మనసులో నిలబెట్టుకుని ఉండాలి. ఈ జన్మతో మోక్షం వచ్చేస్తుందని ఏమీ లేదు. చేసిన పుణ్యం ఉంటే సుఖాలను ఇస్తానని అంటున్నాడు. చేయగలిగిన మంచి పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఉత్తమ కర్మలు ఉత్తర జన్మలలో ఉత్తమ ఫలితాలను ఇస్తాయని శంకరుడు చెబుతున్నాడు. నోరు ఇచ్చినందుకు ఆయన నామాన్ని చెప్పాలి, మంచి మాటలు మాట్లాడాలి. ఈ కర్మ సిద్ధాంతాన్ని సనాతన ధర్మం నందు ప్రాణప్రదమంగా ఉంది కాబట్టి అవి చెయ్యాలి. చేసిన కర్మల ఫలితాన్ని అనుభవించడం కొరకు జీవుడు శరీరాన్ని తీసుకుంటూ ఉంటాడు. దాని మీద ఆధారపడి మిగిలిన విషయాలు కూడా నడుస్తూ ఉంటాయి. అందుకనే ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు అంటూ ఉంటారు. శంకరుడు మాట్లాడుతూ జీవితంలో అనేక కోణాలలో వచ్చే కష్టసుఖాల, రోగాల పరము కానీ, బంధువులు, ఆత్మీయులు, కుటుంబము, సమాజం పరంగా కానీ మనిషి పొందే అనేక రకాలైన సుఖాలు కష్టాల కారణంగా గత జన్మలలో చేసిన కర్మల ఫలితాలు ఎలా ఉంటాయి అనేది విస్తారంగా పార్వతీదేవితోటి చెప్పడం మొదలుపెట్టారు. బుద్ధిపూర్వకంగా కోరి కోరి చేయాలనుకుని తెలిసి చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం లేదు. దేనికి ప్రాయశ్చిత్తం ఉంది అంటే తెలియక చేసిన తప్పుకు, చెయ్యకూడనిది అని తెలిసినా పరాకుగా చేస్తే, పరాకుగా అంటే బుద్ధిపూర్వకంగా చేయలేదు, ప్రయత్నం లేకుండా జరిగిపోయింది. ఉదాహరణకి చూడండి, ఒక పరమ పవిత్రమైన వస్తువుకు పొరపాటున కాలు తగిలినప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకుని పాపాన్ని తొలగించుకోవచ్చు. పుణ్యం పోదు, కానీ పాప ఫలితం పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవతలు, మునులు, రాక్షసులు ఎవరైనా సరే ఎవరు చేసిన కర్మకి ఫలితాన్ని వాళ్ళు అనుభవించవలసిందే అన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా బుద్ధితో పదులుపరుచుకోవాల్సి ఉంటుంది మనకి. కాబట్టి పరమేశ్వరుడు చెప్పినటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా మనం గ్రహించుకోవాలి. పాపాలు కానీ పుణ్యాలు కానీ తెలిసి చేసినా తెలియక చేసినా ఉత్తరత్రా వచ్చే జన్మలలో ఏ విధంగా అనుభవిస్తాము అనేది పరమేశ్వరుడు మనకి స్పష్టంగా తెలియజేశాడు.
అది విన్న తర్వాత పార్వతీదేవి అడిగింది, శంకర, మరణం అంటూ అంటూ ఉంటారు కదా, చనిపోవడం అన్నమాటకు అర్థమేమిటి అని అడిగింది ఆవిడ. అడిగితే, ఒక శరీరంతో జీవుడు ఈ లోకంలోకి వస్తాడు. కొంతకాలం అయిన తర్వాత అది వృద్ధాప్యం వలన వికారాలను పొందుతుంది. శరీరం ముడతలు పడి సం సంధిబంధాలు సడలిపోయి అనేకమైన రోగాలు ఆ శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఆ శరీరం జీవుడు ఏ విధమైన ఉత్తమ కర్మలు చేసుకోవడానికి పనికిరాదు. అప్పుడు శాశ్వతమైన ఆత్మ ఈ శరీరాన్ని వదిలిపెట్టి వేరొక శరీరంలోకి వెళ్ళిపోతుంది. అలా శరీరాన్ని ఆత్మ వదిలిపెడితే పడిపోయిన శరీరం మృత్యువు చేత గ్రహించబడింది అంటారని శంకరుడు పార్వతీదేవికి చెబితే ఆవిడ వ్యక్తి ఆయుర్దాయం రక్షించబడాలి అంటే ఎటువంటి కర్మలు చేయవలసి ఉంటుంది అని ఈ ప్రశ్న ఇంకా కొనసాగించింది. సర్వసాధారణంగా వైద్యుల నోట వెంట ఏవి వస్తాయో అవే శంకరుడు చెబుతున్నాడండి. ఆయువు పెరగడానికి ఓర్పు కావాలి. ఓర్పు ఉంటే ఉద్వేగం కలగదు. అప్పుడు అనారోగ్యం కలిగి రోగాలు వచ్చి తొందరగా మరణించడం జరగదు. ఈ కాలంలో చెప్పాలంటే టెన్షన్లు. ఇది ఇంకా నర్సరీలో కాదు, ప్లే స్కూల్లో కూడా జాయిన్ అవ్వదు, దానికి టెన్షనే. ఆ చంటి పిల్లకి కూడా టెన్షనే. టెన్షన్లు అనేదానికి అర్థం లేకుండా పోయిందండి. ప్రతి విషయానికి టెన్షన్ పడిపోతున్నాం, టెన్షన్ పడిపోతున్నాం అంటూ ఉంటారు. అది ఉండకూడదు. అది ఉంటే ఉద్వేగం పెరుగుతుంది. అందుకే కదండి బీపీలు షుగర్లు లేని వాళ్ళంటూ ఈ రోజుల్లో లేరు. అప్పుడు అనారోగ్యం కలిగి రోగాలు వచ్చి తొందరగా మరణించడం జరుగుతు జరగదు. ఎప్పుడు ఉద్వేగం ఉండకుండా ఉంటే, అంటే ఓర్పు ఉంటే. అబద్ధాలు ఆడేవారికి భయం, ఎవరికి ఏం తెలిసిపోతుందో, తెలిసిన తర్వాత ఏ ఇబ్బందులు వస్తాయో అని భయం. సత్యం పలికే వారికి ఆ గొడవ ఉండదు. సకల ప్రాణుల పట్ల దయగలిగిన వారికి ఎవరినీ బాధ పెట్టాలన్న ఆలోచన ఉండదు. అప్పుడు పరమ ప్రశాంతంగా ఉంటారు. బాహ్యంలో శుచిగా ఉంటూ లోపల మంచి భావంతో ఉండాలి. ఆరోగ్యంగా ఉండటమే ఆయుర్దాయం. గురువుల మీద భక్తి, వాళ్ళు మన జీవితాన్ని ఉద్ధరింపబడడానికి, మంచి విషయాలు తెలియజేయడానికి, ఉత్తర జన్మల మందు కూడా పనికి వచ్చే పుణ్యాలను చేయించడానికి కావలసినటువంటి సారవంతములైన మాటలను అందించగలిగిన ప్రజ్ఞాధీరుడు అనే నిశ్చయాత్మకమైన భావంతో మనస్సుని స్థిరమయంగా నిలబెట్టేటట్టుగా ఉన్నటువంటి లక్షణాలు ఉన్నవారికి ఆయుర్దాయం వృద్ధి పొందుతుంది. అయిన దానికి కాని దానికి ప్రతిదానికి కోపం, దాని వలన ఉద్వేగంతో ఊగిపోతూ ఉండటం వలన ఆయుర్దాయం చెడిపోతుంది. మనసంతా కౌర్యంతో నిండిపోయి ఏ ప్రాణిని బాధ పెడదామా అన్న ఉద్దేశంతో తిరుగుతూ ఉంటే ఎవ్వరూ ఆదరించరు, ఎవరూ అటువంటి వారితో ప్రేమగా ఉండరు. శుచిగా లేకపోవడం, గురువుగారితో విరోధం పెట్టుకోవడం వంటి పనులు ఆయుర్దాయం నశించిపోవడానికి కారణాలు అవుతాయని చెప్పి అనేకములైన తపస్సు చేసే కోణాలను పరమేశ్వరుడు చెప్పాడు. అవేంటో తెలుసా అండి? ఆహారం కూడా ఒక భోగం. అది తినడం చేత సుఖము సంతోషం కలుగుతాయి. తీసుకునేటప్పుడు ప్రియంగా ఉండాలి, కానీ మితంగా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. అపరిమితంగా తింటే రోగకారణమవుతుంది. ప్రియమైన, మితమైన, దైవత్వమైన, సాత్వికమైన, న్యాయార్జితమైన ఆహారం ఆయువును పెంచుతుంది. చాలా తొందరగా వృద్ధాప్యం వచ్చేటట్టుగా ఏ రోగాలు చేస్తాయో అటువంటి వాటిని నివారించడానికి, ప్రాణాలను తీయగల రోగాలను హరించడానికి ఔషధాలను వైద్యుడు సాక్షాత్ పరమేశ్వరుడనే నమ్మకంతో ఆయన చెప్పినవి తగుమోతాదులో పుచ్చుకొని పథ్యం చేసిన వారికి ఆయువు నిలబడుతుంది. ఇవి ఆయుర్దాయం పెరగడానికి కారణాలు అని చెప్పాడు. అంటే డాక్టర్లు మందులు ఇస్తారండి. మనం పరమేశ్వరుని కోరుకునేది ఏంటో తెలుసా అండి? మనకు ఫలానా రోగం ఉంది, దానికి సరైన మందు ఇచ్చే డాక్టర్ని చూపించు భగవంతుడా అంటే ఆ ఫలానా డాక్టరు అక్కడ ఉన్నాడండి, మీరు వెళ్ళండి అని ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్పేటట్టుగా చేస్తాడు భగవంతుడు. అప్పటికీ కూడా మనం వెళ్ళి ఆయన మందులు ఐదు రోజులు వాడండి వరుసగా అంటే రెండో రోజుకు మనం జ్వరము నొప్పి అన్నీ తగ్గిపోయాయి అనుకోండి, ఆ మందులన్నీ మానేసి ఆ నాకు తగ్గిపోయింది ఇంక అక్కర్లేదన్న మందులు మూలపడేస్తే మళ్ళీ రోగం వస్తుంది. తగ్గిన రోగం రెండు రోజుల్లో తగ్గినప్పటికీ ఇంకా దానికి కాస్త ఎక్కడో చిన్న చిన్న సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియా లేకపోతే ఫంగ్ ఇన్ఫెక్షన్లు అంటూ ఉంటారు చూసారా, అటువంటివన్నీ పోవడానికి ఐదు రోజులు తప్పనిసరిగా ఆయన వాడమని ఎందుకు ఇస్తాడు? ఆయనకి ఏమైనా సరదాయా నీకు ఆ రోగం తగ్గిపోయినా కూడా మందులు వాడమని చెప్పడానికి? అందుకని భగవంతుణ్ణి ఎంత నమ్ముతామో వైద్యుణ్ణి అంత నమ్మాలి. అందుకే చూడండి, ఎప్పుడూ వైద్యుణ్ణి నారాయణుడితోటి పోలుస్తూ ఉంటారు. అందుకే ఆయన చెప్పినట్టుగా ఆ మందులు వాడాలి. అంతేగాని పరమేశ్వరుడిని ఎంత భక్తిగా కొలుస్తున్నామో వైద్యం కూడా అంత జాగ్రత్తగా చేసుకునేటట్టయితే పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వైద్యుడి రూపంలో ఇచ్చినటువంటి ఔషధాలు మనకి పనిచేస్తాయి. కాబట్టి వైద్యుడు సాక్షాత్ పరమేశ్వరుడే అనే నమ్మకంతో ఆయన చెప్పినవి ఎంత మోతాదులో వేసుకోమంటే అంత మోతాదులోనే, ఒక చెంచాడు వేసుకోండి టానిక్ అంటే నాలుగైదు చెంచాలు వేసుకుంటే ఇంకా తొందరగా తగ్గిపోతుందని వేసుకుంటే అది వికటించి వేరే అనర్థాలు జరగడానికి కారణాలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మనం ఎలా ఏ ఎటువంటి ఆరోగ్యాన్ని ఆయుర్దాయాన్ని పెంచుకోవచ్చు, ఎటువంటి విషయాలలో మనం జాగ్రత్తగా ఉన్నందువల్ల మన ఆయుష్ను పెంచుకోవచ్చు అనే విషయాలను పరమేశ్వరుడు చెప్పిన తర్వాత పార్వతీదేవి ఇంకా తన సందేహాలను కొనసాగించింది. అవేంటో రేపటి పారాయణంలో మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.